హలో అండి, గుడ్ ఈవినింగ్. నేను మీ Shathaakshi. నేను చాలాసార్లు ఏదన్నా ఒక సడన్గా ఒక విషయం గుర్తొచ్చినప్పుడు దాని మీద వెంటనే వీడియో చేసి పెట్టుకుందాము అనిపిస్తుంది. కానీ ఆ టైంకి నేనేదో బిజీ షెడ్యూల్ ఉంటాను అనమాట, చేయలేకపోతాను. ఇప్పుడు సడన్గా గుర్తొచ్చింది, మీకు చెప్పిన తర్వాతనే ఇక మిగతా పని చేసుకుందాం. నేను ఇప్పుడే వచ్చాను. ఈవినింగ్ ఎంత అవుతుంది? సెవెన్ థర్టీ అవుతుంది, ఎయిట్ అవుతుంది. సో నేను ఇప్పుడే వచ్చాను డ్యూటీ నుండి. సో ఏం చెప్పదలుచుకున్నాను అంటే, మనం చాలాసార్లు న్యూస్ పేపర్లో చదివి ఉంటాం కదా, చదువుతూ ఉంటాం రెగ్యులర్గా. తీర్థయాత్రలకు వెళ్తూ తిరిగి రాని లోకాలకు వెళ్ళారు, వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు మనం అనేక విషయాలు చదువుతుంటాం కదా న్యూస్ పేపర్లలో. ఎందుకు అవుతుంది అట్లా? వీళ్ళు వెళ్ళింది భగవద్ దర్శనం కోసమే కదా. మరి భగవద్ దర్శనం కోసం వెళ్ళినప్పుడు భగవంతుడు క్షేమంగా తీసుకురావాలి కదా, మధ్యలో ఎందుకు చచ్చిపోతున్నారు? ఎందుకు చచ్చిపోతున్నారంటే భగవంతుడికి నీ పూజలతో, నీ వ్రతాలతో, నీ హంగామతో, నీ హడావిడితో పని లేదు. నీ భక్తితో ముఖ్యం. నీ భక్తే ప్రధానం, నీ ధర్మమే ప్రధానం, నీ నిజాయితీ ప్రధానం, నీ సత్యమే ప్రధానం. నువ్వు మానవ ధర్మం నెరవేరుస్తున్నావా లేదా అనేదే చూస్తాడు భగవంతుడు తప్ప, నువ్వు వీళ్ళని కొట్టి వాళ్ళని కొట్టి తీసుకొచ్చిన డబ్బంతా నా హుండీలో నింపితే నువ్వు చాలా హ్యాపీ అని భగవంతుడు అనుకోడు. భగవంతుని హుండీలో నీ ధర్మం నిండాలి, నీ ధర్మాన్ని వెయ్యాలి. తిరుపతికి వెళ్ళొచ్చిన ప్రతిసారి నువ్వు భగవంతునికి ఏం సమాధానం చెప్పి రావాలి? ఇదిగో ఈ భూమి మీదకి వచ్చినందుకు నువ్వు నాకు ఒక కర్తవ్యాన్ని ఇచ్చావు, అది నేను సక్రమంగా నెరవేరుస్తున్నానని ఎప్పటికప్పుడు మనం భగవంతుని దగ్గర అటెండెన్స్ వేసుకొని రావడం అనమాట తిరుపతి దర్శనం అంటే. అది ఎంతమంది చేస్తున్నారు? భగవంతుని దగ్గర రాగానే ఎక్కడలేని భక్తి, మళ్ళీ యథావిధిగా నిజ జీవితంలోకి రాగానే అవే తప్పులు, అవే బా అందరిని ఇబ్బంది పెట్టడాలు ఇవే చేస్తుంటారు కదా. ఇవన్నీ భగవంతుడు చూడట్లేరు అనుకుంటున్నారా? భగవంతుని దగ్గర మన కోసం ఒక అటెండెన్స్ రిజిస్టర్ ఉంటుంది, దాంట్లో ఎప్పటికప్పుడు రాస్తూనే ఉంటాడు భగవంతుడు. అది గుర్తుపెట్టుకోవాలి. భగవంతునికి మనం చేసే ఈ హంగామాలు అస్సలు పట్టించుకొనే పట్టించుకోడు. మన ధర్మాన్ని చూస్తాడు, మన ప్రేమను చూస్తాడు, మూగజీవుల పట్ల మనం ప్రదర్శించే ప్రేమను, దయను, కరు కరుణను చూస్తాడు. మన వాళ్ళను మనం ఎంత బాధ్యతగా చూసుకుంటున్నామో చూస్తాడు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఓవరాల్గా చెప్పొచ్చేది ఏంటంటే, భగవంతుడు మన ధర్మాన్ని మాత్రమే చూస్తాడు, మన హడావిడిని హంగామని ఏది పట్టించుకోడు. గుర్తుపెట్టుకోండి. అందుకే తీర్థయాత్రలకు వెళ్ళేవారు మార్గమధ్యలో చచ్చిపోయేది అందుకే అనమాట. అదన్నా చూసి కొంతమంది ఇప్పుడు మిగిలిన వాళ్ళు బుద్ధి వస్తుందేమో, జ్ఞానం వస్తుందేమో, నా దగ్గరికి ఇలా ఖాళీగా ఇలా హంగామా చేసుకుంటూ రాకండి అని నేర్చుకుంటారేమో అని అలా ఉదాహరణలు చూపిస్తుంటాడు భగవంతుడు. అయినా మన వాళ్ళకి బుద్ధి రాదు.